నైరుతి బంగాళాఖాతం, శ్రీలంక తీర ప్రాంతాల్లో అల్పపీడనం ఏర్పడింది. ఇది పశ్చిమ వాయువ్యంగా పయనించి తమిళనాడు వైపు వెళ్లనుంది. దీని ప్రభావంతో రేపు ఎల్లుండి దక్షిణ కోస్తా, రాయలసీమ ప్రాంతాల్లో పలు చోట్ల తేలికపాటి నుంచి ఒక మోస్తరు వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ వెల్లడించింది. నెల్లూరు, తిరుపతి, ప్రకాశం, అన్నమయ్య, చిత్తూరు జిల్లాల్లో అక్కడక్కడ భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ తెలిపింది. ఉత్తర కోస్తాలో పొడి వాతావరణం ఉంటుందని తెలిపింది. రాగల 24 గంటల్లో అల్పపీడనం వాయువ్య దిశగా నెమ్మదిగా కదులుతోందని విపత్తుల నిర్వహణ సంస్థ తెలిపింది. ఈ నెల 21న ఆగ్నేయ బంగాళాఖాతంలో మరో అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉందని వెల్లడించింది. దీని ప్రభావంతో ఈ నెల 24 నుంచి 27 తేదీల మధ్య కోస్తా, రాయలసీమ జిల్లాల్లో అక్కడక్కడ మోస్తరు నుంచి భారీ వర్షాలు కురిసే ఛాన్స్ ఉందని వాతావరణ శాఖ ప్రకటించింది. మరోవైపు వాయువ్య భారతం నుంచి కోస్తా, రాయలసీమ వరకు గాలులు వీస్తుండటంతో చలి తీవ్రత పెరిగింది. పలుచోట్ల రాత్రి ఉష్ణోగ్రతలు పడిపోయాయి. సాధారణం కంటే 3 నుంచి 6 డిగ్రీలు తక్కువగా నమోదవుతున్నాయి. అరకులోయలో 7, డుమ్రిగూడలో 7.6 డిగ్రీల ఉష్ణోగ్రతలు నమోదయ్యాయి. రానున్న 2 రోజుల్లో చలిగాలులు కొనసాగనున్నాయి. తాజాగా 2 రోజుల పాటు వర్షాలు పడతాయని వాతావరణ శాఖ ప్రకటనతో ప్రజలు ఆందోళన చెందుతున్నారు. ఇక పూర్తి డీటెయిల్స్ ని మా ప్రతినిధి అనురాధ అందిస్తారు. అనురాధ.
ప్రస్తుతం నైరుతి బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉందని వాతావరణ శాఖ సూచించింది. ఈ నెల 17న 18న దక్షిణ కోస్తా రాయలసీమకి వర్ష సూచనను కూడా ఇచ్చి అలర్ట్ చేసింది. నెల్లూరు, తిరుపతి, ప్రకాశం, అన్నమయ్య, చిత్తూరు జిల్లాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు, మిగిలిన చోట్ల సాధారణమైన వర్షాలు కురిసే అవకాశం ఉందని అంచనాలు వేస్తున్నారు. అలాగే 24వ తేదీకి ఆగ్నేయ బంగాళాఖాతంలో మరొక అల్పపీడనం కూడా ఏర్పడే అవకాశం ఉందని వాతావరణ శాఖ అంచనాలు వేస్తున్న నేపథ్యంలో విపత్తుల శాఖకి ఇప్పటికే అలర్ట్ మెసేజెస్ అయితే పంపించింది. అయితే ఇది ఇంకా దీని మీద ఇంకా స్పష్టత రావాల్సి ఉంది. ప్రస్తుతం 17వ తేదీన ఏర్పడే అల్పపీడనం మాత్రం దక్షిణ కోస్తా ఆంధ్ర మీద కొంత ప్రభావం చూపించే అవకాశం ఉందని చెప్పి వాతావరణ శాఖ తెలిపింది. మరోవైపు చూస్తే కనుక ఉత్తరాది నుంచి చలిగాలుల తీవ్రత పెరిగింది. దాంతో ఇక్కడ మన తెలుగు రాష్ట్రాల్లో పొడి వాతావరణం కూడా నెలకొనుంది. పగటి పూట కాస్త ఉష్ణోగ్రతల తీవ్రత ఉంటుంది. సాయంత్రం పూట మంచు వాతావరణం ఎక్కువగా కనిపిస్తూ ఉంది. అయితే గత 2 రోజుల నుంచి కూడా కనిష్ట స్థాయి ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయి. ముఖ్యంగా అల్లూరి జిల్లా అరకు, పాడేరు, హిల్ వ్యూస్ ఉన్న ఏరియాస్ అన్నింటిలోని కూడా సింగిల్ డిజిట్స్ కి టెంపరేచర్స్ అనేవి పడిపోయాయి. నిన్న 7 డిగ్రీల వరకు అరకులో ఉష్ణోగ్రతలు నమోదయ్యాయి. అలాగే డుమ్రిగూడలో కూడా దాదాపుగా 7.5 వరకు ఉష్ణోగ్రతలు నమోదయ్యాయి. ఈ నేపథ్యంలో మంచు, పొగమంచు తీవ్రత కూడా అక్కడ పెరిగింది. దీంతో ఇటువైపు మంచు తీవ్రత, చలి తీవ్రత, మరోవైపు అకాల వర్షాలు కురిసే అవకాశం ఉన్న భిన్న వాతావరణం ఉన్న నేపథ్యంలో ప్రజలు కూడా అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ అయితే మాత్రం సూచిస్తుంది. ప్రస్తుతానికైతే వాతావరణం అంతా మాత్రం పొడిగా ఉంది. ఈ నెల 17వ తేదీ తర్వాత దక్షిణ కోస్తా ఆంధ్రలో కొన్ని కొన్ని చోట్ల వర్షాలు, మిగిలిన చోట్ల పొడి వాతావరణం ఉంటుంది. అలాగే 24వ తేదీన కూడా ఒక అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉంది. కాబట్టి సముద్ర తీర ప్రాంతాల్లో కొంత అలజడి వాతావరణం ఉంటుంది. తీర ప్రాంతాల్లో ఉన్న ప్రజలు, మత్స్యకారులు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ సూచనలు జారీ చేసింది.
Right, thank you for the updates Anuradha.